నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం మృదువుగా మాట్లాడదాం. మనకు అందించిన వారు గుర్తి వాణి శ్రీనివాస్ గారు, వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. మనిషికి ధనము బలము అన్నీ ఉన్న బలగం అంటే స్వజనం దూరం అవడానికి కారణం ఏంటన్న సందేహం వేధిస్తూ ఉంటుంది కొందరిని. అదుపు లేని మాటల వల్లే ఆ పరిస్థితి తలెత్తుతుంది. నీ మాట నిశ్శబ్దాన్ని మించినదైతే తప్పకుండా మాట్లాడమన్నారు మహాత్ములు. వాచాలత్వం లేని వాక్సంపద వల్ల అంతా శుభమే అని బోధించిన అన్నమయ్య కూడా వాచిక తపస్సు విశిష్టత తెలియజెప్పాడు. ప్రియం, అప్రియం, ప్రియాతి ప్రియమైన మాటల ప్రస్తావన భగవద్గీతలో ఉంది. చివరకు మిగిలేది ఏది అని అడిగితే వాక్సంపత్తి ద్వారా ఏర్పడ్డ సత్కీర్తి మాత్రమే అని కఠోపనిషత్ చెబుతోంది. జీవితంలో సమస్త సంపదలున్న మనశ్శాంతి కరువు అవడానికి మూల కారణం మాటల తీరు కావచ్చు. ప్రకృతికి ఒక నియమం ఉంది. అది సమస్త జీవరాశితో సహా మానవులకు వర్తిస్తుంది. నీటి పాత్రలో రాళ్ళు వేసి నేల మీద పోసినప్పుడు నీరు భూమిలోకి ఇంకిపోతుంది. కఠినమైన రాళ్ళు అలాగే మిగిలిపోతాయి. మనిషి జీవన యాత్ర ఆ జలం వంటిది, అన్నీ అంతర్ధానమవుతాయి. కానీ నోటి నుంచి వెలువడిన కఠినమైన మాటలు మాత్రం జనం గుండెల్లో ఇంకిపోకుండా కలకాలం నిలిచిపోతాయి. ఒక మహారాజు ప్రజలకు విందు ఏర్పాటు చేశాడు. అదే రోజున ఒక గృహస్థు కూడా తన ఇంట్లో పూజలు చేసుకుని విందుకు రావాలని ఆత్మీయులను ఆహ్వానించాడు. రాజు ఇంటి విందుకు వెళ్ళిన వారిలో కొందరు మళ్ళీ ఆ గృహస్థు ఇంటికి వచ్చారు. కోటలో సేవకులు విసుగుతో పెట్టిన భోజనం వారికి రుచించలేదు. గృహస్థు ఆత్మీయమైన పలకరింపుతో వడ్డించిన మామూలు పలహారం అమృత సమానమై వారికి సంతృప్తినిచ్చింది. మధురమైన సంభాషణ పంచభక్ష పరమాన్నాల కన్నా మిన్న. లంకలో సీతమ్మను చూసి వచ్చిన హనుమంతుడు తొలి మాటగా చూశాను సీతమ్మను అని రాముడి ఆందోళన ఉపశమించేలా పొందికైన పదాలతో చెప్తాడు. అటువంటి పలుకులు మనసులను రంజింపజేస్తాయి, మనోధైర్యాన్నిస్తాయి. చాణక్య నీతిలో శుభవాక్యాల వివరణ ఉంది. ఒక దుకాణంలో వృద్ధురాలు గాజు సామాను కడుగుతుండగా ఒక పాత్ర చేజారి వేలికి గాయమైంది. ఆ వయసులో ఆమెకు అది కష్టమైన పని అయినా భుక్తి కోసం చేస్తుంది. యజమాని కోప్పడి పనిలోంచి తీసేస్తాడని భయపడింది. కానీ అతడు, అవ్వా విశ్రాంతి తీసుకో, ఈరోజు నీకు ఎక్కువ శ్రమ పెట్టాను అనగానే ఆమె ఆనందంతో, ఏం పర్లేదయ్యా, పని పూర్తి చేసి కూర్చుంటా అని చెప్పింది. మనసెరిగి పలికే మాటల్లో మహత్తు ఉంటుంది. మనం ఏదిస్తే అదే పదింతలై తిరిగి వస్తుందని ఆర్యోక్తి. ప్రేమాస్పద పలుకులు ఉత్సాహాన్ని ఇస్తాయి. మృదు సంభాషణ వలన సమస్యలు ఎన్నో సమిచిపోతాయి. కార్యసాధకులు మార్ధవంగా మాట్లాడతారు. రమణ మహర్షి తన సందేశాల్లో మౌనము, సహనశీలత గొప్పవని, సత్యం చెబుతూనే మృదువుగా చెప్పమన్నారు. పలుకు బంగారమైతే ఆత్మీయులకు కొదవేముంటుంది? అందరి హృదయాల్లో ప్రేమవనం కుసుమించి పరిమళిస్తుంది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.